శ్రీలీల గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నామండి.
నాకా?
ఆ.
ఊరుకోండి.
ఈ స్క్రిప్ట్ మీరు రాసుకుంటారా లేకపోతే మామూలుగా వచ్చేస్తారా? వాళ్ళు నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం, దాంట్లో ఈయన ఒకడు.
లేదు నాకు.
ఒక క్రేజీ క్రేజీ థింగ్స్ అని భలే ఉంటాయి ఇలాంటి. అడగండి అడగండి.
మందే ఇదంతా.
రేయ్! అంతే.
అందరికీ నమస్కారం. ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మాస్ మహారాజా మాస్ జాతర వరల్డ్ వైడ్ జరగబోతుంది అనమాట. మరి థియేటర్లో ఈ జాతరని చూడడానికి మాస్ ఆడియన్స్ అందరూ రెడీగా ఉన్నారని నాకు తెలుసు. బట్ ఈ జా ఈ మాస్ జాతర గురించి చెప్పడానికి దీన్ని క్రియేట్ చేసిన డైరెక్టర్, అలాగే దీంట్లో అలా నవ్వులు పూయించిన ఆది గారు, అండ్ ఈయన గురించి ఏం చెప్తాను చెప్పండి, చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆయన ఫ్రేమ్లో ఉన్నారంటే అది బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే ఫ్రేమే అనమాట. సో మాస్ మహారాజా రవితేజ గారు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం రండి. హలో అండి. జనరల్లీ ఆలస్యం చేయకుండా ఆలస్యం
ఒక చిన్న ఒక నిమిషం. ఈ స్క్రిప్ట్ మీరు రాసుకుంటారా లేకపోతే మామూలుగా వచ్చేస్తారా?
మామూలుగానే అండి.
వచ్చేస్తా, ఆటోమేటిక్గా ఫ్లో
యా
అమ్మాయి అలవాటయిపోయింది.
వచ్చేస్తా. ఓకే, స్టార్ట్ చేయండి.
కాదు, మామూలుగా ఆలస్యం చేయకుండానే ఏదో ఊతపదం అంటూ ఉంటాం, కానీ నిజంగా మీరు వస్తున్నారంటే ఆలస్యమే చేయలేం. పదకొండింటికి స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూ అంటే పన్నెండింటికి వచ్చే మేము, మీరు వస్తున్నారంటే పదకొండింటికి ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుందంటే పదింటికే రావాల్సి వస్తుంది.
అది అది నాకు తిట్టుకుంటున్నారు అనమాట. మరి నేనేం చేయను, నాకు ఆ టైం అనేది ఉంది కదా, అది చాలా.
I know,
నేను అదొక మరి ఏం ప్రాబ్లం, నేనేం చేయలేను, I can't help it.
but that's perfect. అసలు అంటే ఇది టైంకి స్టార్ట్ అయిపోతుంది, దాని తర్వాత పనులన్నీ టైంకి చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట మీ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు.
Okay positive అయితే
Yeah, firstly like again sir, wait చేస్తూ ఉంటాం, మీరు వస్తూ ఉంటారు, బాక్స్ ఆఫీస్ని కొల్లకొట్టి వెళ్తూ ఉంటారు డెఫినెట్గా. అండ్ మాస్
ఈ సినిమా కొంచెం వెయిటింగ్ ఎక్కువైందిలేండి. దీని కొంచెం వెయిటింగ్ కొన్ని కారణాల వల్ల, కొన్ని లైక్ ఆల్రెడీ చెప్పాను ఇంజురీ వల్ల వెళ్ళేది.
యా
అసలు ముందు సంక్రాంతి రిలీజ్ అవ్వాలి, ఆ తర్వాత సమ్మర్ మే అనుకున్నాం, వినాయక చవితి అనుకున్నాం. సర్లేండి, it's okay.
okay,
Right time అనేది ఉంటుంది కదా sir ప్రతిదానికి.
Okay, yeah yeah of course.
Yeah
ఏది ఇప్పుడు మనం ఏది జరిగినా మన మంచిగా ఏదో అనుకున్నాం కదా, అంతే.
ఎగ్జాక్ట్లీ. ఇదైతే మన మంచిగా సార్, ఇంజురీ అంతా ఓకే కదా sir, all good
All good, perfect.
Perfect.
అయ్యో అది ఇంజురీ అయిన తర్వాతే మళ్ళీ ఫినిష్ చేసాం cinema.
కనిపిస్తుంది.
అవును,
Right right.
Yeah
And mass Jathara definitely mass Maharaja, అది ఆడియన్స్ మీ అందరికీ అంటే మీకు ఇచ్చింది, ప్రజల నుంచి ప్రేమతో ఇచ్చింది మాస్ మహారాజా అన్న పేరు. అండ్ టైటిల్ కూడా అదే వస్తుంది అనమాట ఇప్పుడు మాస్ జాతర అనేది. How excited sir? Definitely waiting అనేది ఉండింది, బట్ దానికి ఫుల్ స్టాప్ చెప్తూ అక్టోబర్ థర్టీ ఫస్ట్కి రిలీజ్ అవుతుంది. అండ్ ఫర్ you ఎలా ఉంది? మాకైతే Okay.
yeah of course. మరి I'm also waiting. అంటే ఇంత నాకు తెలిసి ఇంత గ్యాప్ ఇప్పుడు రాలా ఇంతకుముందు. అంటే నాకు తెలిసి సినిమా అంటే స్టార్ట్ అయిన తర్వాత మామూలుగా గ్యాప్ వచ్చి ఉండొచ్చేమో కానీ ఒక
రాలేదు.
రైట్
సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఇంత గ్యాప్ తర్వాత అనేది first time. But yeah waiting, let's I wish like Bhanu కోసం సినిమా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
రైట్. మామూలుగా ఆయన మధ్యలో కూర్చోబెట్టగానే
చిన్న
Centre
కొంచెం సెంటరా?
టెడ్డీ బేర్ లాగా ఇలా అనుకుంటూ ఉంటాం.
centre
భానుగారు, ఈ మధ్య కాలంలో చూస్తే సినిమాలు ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కోసం సినిమాలు వస్తున్నాయి. అంటే ఈవెన్ దో అజిత్ గారి సినిమా చూసాం, ఫ్యాన్స్కి ఒక పండగలా అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు.
ఏ సినిమా? ఎవరి సినిమా?
అజిత్ గారి
Okay,
good bad ugly
recent film అంటే పాత Old అంటే ఓల్డ్ సినిమాస్ అన్ని కలిపి లైక్ ఆయన ఫ్రేమ్స్ అన్ని వేసి
oh good bad ugly. అదే అది ఎందుకు వచ్చింది ఇప్పుడు మధ్యలో?
vintage
అచ్చా అచ్చా అచ్చా,
ఆయన వింటేజ్ లుక్తో ఇవ్వడం జరిగింది.
vintage moments.
oh got it, okay okay for it, okay sorry, okay okay fine fine.
yeah yeah So అలా ఫ్యాన్స్ కోసం రీసెంట్ డేస్లో because డెఫినెట్గా ఇన్ని రోజులుగా అభిమానిస్తున్నారు కాబట్టి అభిమాన హీరోని ఓల్డ్ లుక్స్లో కూడా చూడడం జరుగుతుంది. మాస్ జాతర అని పెట్టారు, దీంట్లో కూడా మేము వింటేజ్ చూడగలుగుతామా రవితేజ గారిని అని?
Yeah actually ఈ ఈ అంటే ఈ మాస్ జాతర అని టైటిల్ పెట్టింది సారే.
Yeah yeah అని మళ్ళీ గట్టిగా చెప్పొచ్చు నువ్వు.
ఓకే
మనదే అంతా మనది ఇదంతా అన్నది నేను పెట్టాను. ఇక్కడ ఏంటంటే మాస్ జా- నేను sir fan, sir sir fan, sir Venky, Dubai Seenu, Bhadra
సరే సరే, ఇప్పుడు నెక్స్ట్ వేరే మళ్ళీ చేస్తావు కదా,
sir ఇది ఇది
ఇవన్నీ.
అప్పుడు సేమ్ క్వశ్చన్ వేయండి, అప్పుడు చూద్దాం, అప్పుడే అంటాడు చూద్దాం.
లే లేదు లేదు నేను సార్కి ఇదే చెప్పా, సార్ ఫ్యాన్ నేను నేను సార్ ఫ్యాన్ని.
లేదు సార్, ఇది ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది వేరే దగ్గర కూడా.
నాకు వెంకీ కానీ దుబాయ్ సీను అన్ని డైలాగులు నాకు బట్టి గుర్తు నాకు.
లేదు ఓ పని చేయ అబ్బాయి, చిన్న అటు ఇటు నీది కాదు నాది కాదు, వాళ్ళకి నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం, దాంట్లో ఈయన ఒకడు.
ఏమన్నా లేదు నాకు.
ఆ!
సో
ఏ హీరో నచ్చినా ఫైనల్‌గా రవితేజ గారు అందరికి నచ్చుతారు. అదైతే షూర్.
ఏయ్
Your directors hero sir.
super.
అది అది నిజం అన్న.
So sir movie dialogues Venky అయితే నాకు చాలా ఇష్టం, ఎన్నిసార్లు చూసాను తెలియదు. సో ఆ డైలాగులు అన్నీ నాకు గుర్తు. సో ఈడియట్ గానే అవన్నీ. సో నా ఫస్ట్ మూవీ సార్తో చేయడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఇది. అందులోనే ఆయన ట్యాగ్ లైన్ మాస్ మహారాజ్ అన్నదానికి నా నా ఈ సినిమా టైటిల్ మాస్ జాతర అని పడ్డం. ఫస్ట్ యాక్చువల్గా మాస్ జాతర అనగానే చిన్న టెన్షన్ వచ్చింది, ఎందుకంటే మాస్ జాతర ఒక సాలిడ్ టైటిల్ అని అర్థమైంది. సో సో ఆఫ్టర్ that ఏంటి ఇంకా
నీ రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరిగింది,
Yeah,
బాగా ఇదే. సో బాగా వచ్చింది ఫైనల్లీ
మళ్ళీ రీరై రీరైట్
that's what నాకు
చూసిన తర్వాత ఓకే యా అండ్ జరిగినాయి.
చేసుకొని సీన్లన్నీ కొంచెం ఇంకా నెక్స్ట్ అది జరిగిందిలే, అది జరిగింది, అది జరిగింది, డెఫినెట్గా జరిగింది.
అండ్ సార్ ఏంటంటే సార్ స్క్రిప్ట్ జడ్జిమెంట్ చాలా బాగుంటుంది. సార్ ఒక క్వశ్చన్ అడిగారంటే ఆ క్వశ్చన్ ఖచ్చితంగా వ్యాలిడ్ ఉంటుంది. నాకు కూడా ఏంటంటే యాజ్ అ రైటర్గా ఎవరైనా క్వశ్చన్ చేస్తే చాలా ఇష్టం. అడిగితే ఇంకో డైమెన్షన్లో సీన్ చూడడం కానీ అది నాకు చాలా ఇష్టం. సో సార్ చెప్పిన ప్రతిదీ ఒక చిన్న క్వశ్చన్ అడిగేవారు, దాని నుంచి కరెక్షన్ చేసి ఇమీడియట్గా వేరే ఒక చిన్న వేరే సీన్ చెప్పి అలాగా చాలా ప్రాసెస్ ఎంజాయ్ చేసాం మేము ఈ రైటింగ్ కానీ అండ్ మేకింగ్ విషయంలో కానీ సినిమా
అది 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 సూపర్ టాలెంట్ ఇతనిలో డెఫినెట్గా.
రైట్.
చాలా ఎంజాయ్ చేసాం.
సో ఇమీడియట్గా
చెప్పినా నో విత్ ఇన్ నో time మళ్ళీ మార్చి వచ్చేవాడు, లైక్ ఆ సీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళేవాడు, అది ఉంది డెఫినెట్లీ.
రైట్. జనరల్లీ అంటే స్క్రిప్ట్ నుంచి ఏదైనా రాసుకున్నప్పుడు ప్రేమ ఉంటుంది, రైటర్స్కి ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది. బట్
రైట్, ఎక్కువ రాసేసుకుంటారు వాళ్ళు, ఇక్కడ ఇలా అలా కాదు బాబు, దీనికి తెలుసు ఎంతవరకు అంటే కరెక్ట్, ఎంతవరకు అది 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 ప్రాబ్లం కాదు అసలు, అబ్సల్యూట్లీ ప్రాబ్లం కాదు.
రైట్, వాళ్ళు సూపర్ సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా you know. Yeah, అది గారు ఏంటి సంగతి మరి?
<chuckles> ఆ! సంగతులేముంది.
మొత్తం బ్రైట్ బ్రైట్గా ఉంది అసలు, మామూలుగా లేదు మీ షర్ట్.
ఎప్పుడు బ్రైట్గానే ఉంటావు, ఓహో అలా వచ్చారా?
మీ ఫ్యూచర్ ఆల్వేస్ బ్రైట్గా ఉంటుంది, వెండి తెర మీద బుల్లి తెర మీద.
ఆ బ్రైట్నెస్ ఇంకొంచెం పెరిగింది అయితే రవితేజ గారితో ధమాకా సినిమా చేసిన తర్వాతే.
రైట్.
ఆ ధమాకా సినిమాలో ఆ, మీతో ఆ, అవునవును, ధమాకా సినిమాలో సార్ ఎంకరేజ్మెంట్తోనే ఆ ఏదైతే రావు రమేష్ గారికి నాకు మధ్య ఉన్న ఆ సీన్స్ చాలా
అది ఫస్ట్ కదా, అది ఫస్ట్ కదా. ఓకే ఓకే.
Sequence.
బాగా వర్కౌట్ అయినాయి. ఆ, ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ రవితేజ గారి ప్రతి సినిమాలో చేస్తున్నాను నేను. ఆ, ఆ, అంటే ఆ, బతికున్నంతకాలం ఎనర్జీగా ఉంటూ ఎంటర్టైన్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి రవితేజ గారి ఇన్స్పిరేషన్. ఇంకా అది వేరే లెవెల్.
సార్ మధ్య మధ్యలో ఇలాంటి ఏమైనా ఉపశమనం కోసం చెప్తూ ఉండేనా సార్? ఉపశమనం కోసం
నాకు అసలు ఏ ఉపశమనం ఏంటో నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకే,
అలాని కాదు, రైమింగ్ ఆయన టైమింగ్ ఆయన రైమింగ్ రైట్
రైమింగ్ అసలు రైమింగ్ టైమింగ్ అసలు పెట్టిన పేరు ఆది అసలు.
రైట్
ఆ, కానీ బే- బేసిక్గా నువ్వు ఏ సెట్కైనా వెళ్ళు, హీరో అవ్వని లేకపోతే ఎవరైనా కమెడియన్ అవని, పొద్దున్నే మనం పొద్దున్నే ఎదురయ్యామనుకో, "ఏ, ఆ, అదే ఎలా ఉన్నావు, ఇది ఓకే. సాయంత్రం ఎలా అంటారు, "ఆ, అది ఓకేనా వస్తాను, ఇది కదా, "ఆ, అదే ఎలా ఉన్నావు పొద్దున", మళ్ళీ హీరో గారు సాయంత్రం కూడా "ఉమ్, అదే ఓకే బాయ్", ఇదే ఎనర్జీ ఆ షూట్ అయిపోయిన తర్వాత కూడా.
అది రైట్. ఆయన టైమింగ్ అమేజింగ్గా ఉంటుంది, మీ రైమింగ్ ఉంటుంది, మీ ఇద్దరి మధ్యలో ఆ కాంబినేషన్ సీన్స్ ఇందులో ఎలా ఉండబోతున్నాయి అంటే
ఆ, ఖచ్చితంగా
చూడండి చూడండి
చెప్పి చెప్పినట్టు, చూపించి చూపించినట్టు.
ఖచ్చితంగా చాలా ఆ, చాలా మంచి ఫన్ సీన్స్ చాలా ఉన్నాయి. నేను కానీ అజయ్ ఘోష్ గారు కానీ మా కాంబినేషన్లో రవితేజ గారితో చేసే ఆ ఫన్ ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. అవి థియేటర్లో చాలా బాగా పేలుతాయి.
రైట్. రవి సార్, లైక్ డెఫినెట్గా ఇన్ని ఇన్ని ఇయర్స్ ఇన్ని సినిమాలు, సో బోలెడ్ అని మాస్ ఎంటర్టైనర్స్ మీరు చేయడం జరిగింది. So what is the difference అంటే ఏం చెప్తారు మామూలుగా? సినిమా సినిమాకి that variation and difference అది ఉంటూ ఉంటుంది. అండ్ ఈ సినిమాకి because ఇన్ని సక్సెస్లు చూశారు, మా సినిమా అంటే మాస్ మహారాజా అనేవాళ్ళు, సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ మాస్ జాతర వస్తుంది. That difference what you find?
Bhanu అతని రైటింగ్స్ యా
ఓకే ఓకే
మీరు సామజవరగమన సినిమా అంత పెద్ద హిట్ అయిందంటే because of dialogues.
నాకు కిని అలాంటి సినిమాకి అలాంటి ఇలాంటి దాంతో వస్తాడని డెఫినెట్గా.
correct. Yeah
and second హాఫ్లో అయితే కొన్ని మంచి, నేను చెప్తే మరి ఎక్కువ బాగోదు, నా బేసిక్గా చెప్తూ నాకు ఇష్టం ఉండదు, ఆ విషయం మీకు కూడా తెలుసు.
యా
నేను నేనైతే
కానీ మీరు అలా చెప్తూ ఉంటే ఒక ఒక నాలుగైదు లైన్లు నేను వింటూ ఉండాలని నా ఆశ సార్.
అది తెలుసు కదా మీకు, నా గురించి తెలుసు కదా. నేను ఎక్కువ అసలు నేను ఎక్కువ మామూలుగా మీరు మామూలు కబుర్లు చెప్పకుండా ఎన్నైనా చెప్తాం. సినిమా గురించి వచ్చేసరికి మాత్రం నేను అసలు నాకు మా నాకు అది ఇష్టం ఉండదు. అదేంటో నా గురించి కానీ నా సినిమా గురించి కానీ నేను ఇలా వచ్చేస్తున్నాయి ఎలా వచ్చేస్తున్నాయి బాగా వచ్చేస్తున్నాయి అని కాదు. యా డెఫినెట్గా దాంట్లో ఇప్పుడు బాగుంటేనే కదా చేస్తాం.
Correct.
So first time director మనకి, అండ్ ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మనకి ఇంకొక కమర్షియల్ డైరెక్టర్ వస్తున్నాడు.
వా.
యా అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
అండ్ ఇంకొక విషయం సార్, ఇందాక రాగానే ఎంట్రీలో నేను మీ సిస్టర్ని కలిసాను సార్. ఆవిడ యంగరా ఎల్డరా?
<laughs>
ఇప్పుడు అప్పుడు ఈ మాట విందంటే గోలెటేస్తుంది.
అవును, ఆవిడ లేరు కదా లోపల.
లే ఇక్కడ మా అమ్మాయి.
బట్ యా సేమ్ లైక్ ఏనా
అలాగే మేము మేము బేసిక్గానే మేము డాటర్స్ డాటర్ అండ్ ఫాదర్లో ఉండం అసలు, మేము like best buddies.
Right right And ఇప్పుడు అన్నారు మాస్ జాతర టైటిల్ ఒక బాధ్యత అయితే మాస్ మహారాజుని హ్యాండిల్ చేయడం డెఫినెట్గా రైటర్స్ నుంచి రైటింగ్ నుంచి డైరెక్షన్ అంటే పేపర్ మీద పెట్టడం దగ్గర నుంచి విజువల్ ఎంతమంది చూస్తూ ఉంటారు అక్కడ తీసుకొని రావడం, how tough it is అండి ఫర్ you like ఎస్పెషల్లీ హ్యాండ్లింగ్ ఇంత ఇమేజ్ ఉన్న యాక్టర్ని?
అంటే నేనైతే స్టార్టింగ్ అయితే ఆఫ్టర్ సార్తో పని చేయకముందు, అంటే ఆ రోజు ఫస్ట్ డే షూట్ ఆ టైం కదా నైట్ నాకు నిద్ర పట్టలేదు, టెన్షన్ టెన్షన్ బాగా అనిపించింది. సో సార్ వచ్చిన తర్వాత కూల్ చేస్తారు, నిజం సార్ ఒట్టు.
పక్క నిజం షూర్
సో కూల్ చేశారు.
సార్ గురించే కదా అని అడిగారు మీరు, అందుకే నిద్రపోలేదు కదా లేకపోతే.
అంటే నాకు యాక్చువల్లీ సార్ అంత ఫ్రెండ్లీగా ఉన్నదన్నా ఒక టెన్షన్ ఉంటుంది ఫస్ట్ టైం డైరెక్షన్.
అదే లేదు, ఆ టెన్షన్ ఏంటంటే నేను టెన్షన్ కాదు, నెక్స్ట్ నువ్వు డైరెక్షన్ చేయబోతున్నావు కదా ఆ టెన్షన్ నీకు, నేను కాదు టెన్షన్ నాన్న. ఓకే ఉన్నది మాట్లాడుతున్నావు. నీకేంటంటే రేపటి సీను నెక్స్ట్ మన ఫస్ట్ సీన్ నాకు గుర్తులేదు, ఏంటి నీకు గుర్తుందో నాకు గుర్తులేదు, పెళ్లి చూపుల సీన్.
పెళ్లి చూ పెళ్లి చూపించింది.
నేనంటే ఫస్ట్ టైం ఓ పక్కనేమో రా రాజేంద్ర ప్రసాద్ గారు, పక్కన ఈయన, ఓ పక్కన గోల పెళ్లి సీను, పెళ్లి పెళ్లి చూపుల సీన్ అనమాట ఫస్ట్ సీన్
అవును,
ఓ ఓకే
అనమాట. సో నీకేంటంటే సీన్ పట్ల టెన్షన్ తప్ప నాన్న.
అది మేబీ సార్ వచ్చిన తర్వాత మొత్తం కూల్, చాలా ఫాస్ట్గా అయిపోయింది అప్పుడు సీను. అంటే I mean
right
yeah yeah with
very very timing perfect కుదిరింది. సో యాక్చువల్గా దానికే చూసా టైమింగ్.
రైట్
యాక్చువల్ వాల్టర్ వీరయ్యకి నేను డైలాగ్స్ వన్ ఆఫ్ the రైటర్ని. ఆ టైంలో సార్ని చూసా ఎలా ఏంటి అని, మన డైలాగులు రాస్తున్నప్పుడు సార్ ఎలా చెప్తున్నారు అన్నది ఒక ఉంటుంది ఆఫ్ కోర్స్.
ఆ బాడీ లాంగ్వేజ్ అఫ్కోర్స్ దానికంటే ముందు వెండి తెర మీద బోలెడు సార్లు చూసుంటారు మీరు.
అండ్ అండ్ అదొకటి, ఇంకా ఆయన ప్రతి సినిమాలో ఏ మాడ్యులేషన్ చెప్తారు, ఏ టైంలో చెప్తారు డైలాగ్స్ అన్నది నాకు బాగా తెలుసు. సార్ మీరు ఆ సినిమాలో వెంకీలో చేశారు కదా అలా నవ్వాలి అని అనేవాడు ఆయన. సో అలాగా నాకు చెప్పాను కదా సార్ ఫ్యాన్ని, ఒక ఫ్యాన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సార్.
రైట్, పేపర్లు చింపి విజిల్స్ వేసి ఫస్ట్ షో
యా
అదే అది అంతే.
లైన్లో నుంచొని దగ్గర నుంచి యాక్షన్ కట్ చెప్పి రవితేజ గారికి షార్ట్ ఉంది కొంచెం పిలవండి అనే వరకు వచ్చారు మీరైతే.
యా
అసలు ఇదొక పెద్ద కళ అన్నమాట, అది కాస్త ఫుల్ఫిల్ అయింది.
నిజంగా చాలా హ్యాపీ.
అండ్ ఫస్ట్ సినిమా అనగానే సరే మనం అడుగుతాం ఎక్కడ భయపడ్డారు ఏంటి అని, at the same time memories చాలా ఉంటాయి కదా. ఒక
అవును,
ఈ మెమరీస్ ఇప్పటికీ అర్థం కాదు నాకు అసలు.
బెస్ట్ మూమెంట్ అంటే ఏ అలా ఎందుకు
చెప్పండి బెస్ట్ మెమరీస్ బెస్ట్ మూమెంట్స్ ఏంటండి, ఏం జరిగిందండి అక్కడ? మామూలుగా ఒక ఒక క్రేజీ క్రేజీ థింగ్స్ అని భలే ఉంటాయి ఇలాంటి. అడగండి అడగండి, క్రేజీ థింగ్స్ మూమెంట్స్ బెస్ట్ అసలు.
అంటే ఆయన బర్త్డేకి మళ్ళీ మేము ఆ బెస్ట్ మెమరీ ఇద్దామని ఆ వీడియో కట్ చేసి వాట్సాప్ గ్రూప్ లో ఆ మెమరీ పెడతాం ఆయన
ఈయన బర్త్డేకా?
బేసిక్గా
బర్త్డే.
నా బర్త్డే
బేసిక్గా మన ఇంటర్వ్యూని బయట ఎవరు రోస్ట్ చేయక్కర్లా, రవితేజ గారు కంటిన్యూగా రోస్ట్ చేస్తాను.
అమ్మో రవితేజ గారు వస్తే అసలు లైక్, అందుకే ఇందాక అడిగారు కదా మీరు ఇవన్నీ ప్రిపేర్ అవుతాయి, నేను ప్రిపేర్ అయింది జరుగుతుందా ఇక్కడ
ఆయన
అసలు బయట బయటోడికి ఛాన్స్ ఇవ్వరు ఆయన, సెట్లోనే maximum.
ఎలాగో నేను but I love that that energy like crazy.
rolling ఉంటుంది.
Yeah మీరు పాపం మీ మెమరీని అక్కడితో ఆపేశారండి, ఆయన మీ
లేదు ఎవ్రీడే
లేదు పర్లేదు పర్లేదు పర్లేదు, నీ
మెమరీలోంచి తీస్తారు.
నాకు అంటే ఎవ్రీడే ఎవ్రీడే ఒక మంచి మెమరీ లాగా ఉంది నాకు సార్తో చేసింది ప్రతి మూమెంట్ నాకు గుర్తుంది.
ఉమ్.
I'm very happy.
Right sir, నేను మిమ్మల్ని అడగా అనుకున్నా సార్, ఇన్ ఇన్నేళ్ళుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్తో అదే క్రేజ్తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి వంద రెట్లు ఎగిసిపడ్డం అంటాం కదా, సో రేజ్ అవ్వడం, సో ఎలా సార్ ఎలా మెయింటైన్ చేయాలంటారు? డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ ఆస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది.
అంటే నేనేంటంటే నేను ఇది ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇన్సార్లు కూడా రెండు మూడు చాలాసార్లు చెప్పాను నేను. నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను.
ఓకే,
ఒకటే మాట, డల్ అవ్వద్దు, వర్క్ చేస్తాను ఉండండి, డెఫినెట్లీ మీకు తిరిగి వస్తుంది అది. నేను అదే నమ్ముతాను.
right రైట్.
అరే డల్ అయిపోయామంటే ఇంక మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే, కాన్ఫిడెన్స్ బీ కాన్ఫిడెంట్ ఆల్వేస్. అది చాలాసార్లు చెప్పాను, ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను.
బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ ఎనీ అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరల్లీ, బట్ యాక్టర్స్కి మాత్రమేనో ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్
నాకు లేదు.
Ever green ఉండదు.
ఇచ్చేది? మీరు మీరు ఫార్టీలో ట్వంటీ లాగా, ఫిఫ్టీలో థర్టీ లాగా ఉంటే, వచ్చి ఫిఫ్టీలో ట్వంటీ లాగా, ట్వంటీ అనేది బేసిక్ కామన్ అది.
అంటే ఇంకా ఇది ఇది కొంచెం ఏమో మరి కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు, కానీ అసలు నా లాస్ట్ బ్రెత్ సెట్లోనే ఉండాలని.
ఓకే, I wish మీరు ఇప్పుడు ఎప్పుడు ఇలానే మాస్ జాతర చేస్తున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వెండి తెర మీద.
that's అంతే అంతే.
సో యా, అండ్ ఆది గారు మీ టైమింగ్ మరి జనరల్లీ నేను ఏమని విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు,
బ్రహ్మాండంగా ఇస్తాడు.
ఆ!
సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు, అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను. ఎంతవరకు కరెక్ట్ ఇది?
కానీ ఈ సినిమాకి ఈ సినిమాకి అంత అవసరం.
ఇది ఇది ఫస్ట్ చిన్న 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 ఇంటరప్షన్. అది ఈ విషయంలో నేను ఒకటి చెప్తాను.
ఆ!
నేను బేసిక్గా ఆది కానీ లేకపోతే ఎవరైనా మా శ్రీనివాస్ రెడ్డి అంతకుముందు చాలామంది ఎవరైతే చేస్తానో నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు, డెఫినెట్ తీసుకుంటాను నేను.
అవును.
ఓకే, ఓ
వాళ్ళు స్పాంటేనియస్గా వాళ్ళు ఎందుకంటే బాగా బేసిక్గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కాదు వాళ్ళు, వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం దాన్ని ఏమంటారు, మీరు చేసి మరి చేస్తారు కదా జబర్దస్త్ చేస్తారు స్కిట్స్
జబర్ స్కిట్స్,
స్కిట్స్ అని. అవును.
అవన్నీ రాసే తనే వాళ్ళే కదా.
కరెక్ట్.
సో వాళ్ళు చాలా సి నేను నాకు వచ్చింది డెఫినెట్గా చేస్తుంటాను, ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్ నేను నమ్ముతాను దాన్ని. డైలాగ్ కాకుండా ఎక్స్ట్రాలు కూడా చేయటం అనేది మరి నా భాను మనుషులు అడిగాడు, అది ఒకటే, అది ఎలా వస్తుందని నేను అడిగేవాడు తను, అదంతే. అందుకనే నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు. ఇది ఈ విషయం ఎందుకు చెప్పాను, కట్ ఎప్పుడు చెప్పలేదు నాకు, ఇంకనే ఎత్తాడేమో ఇంకనే ఎత్తాడేమో అని చూస్తుంటారు వీళ్ళు. సో అలాగే ఆది కొంచెం యా యా
ఎలాగే స్మాల్ సారీ సార్ కట్ చెప్పా నువ్వు, ఈయన కట్ చెప్ప నేను
అంటే
మీరేంటి ఒకటే టేక్లో మొత్తం సినిమా చేసేద్దాం అనుకున్నారు?
ఇంకా నువ్వు కట్ చెప్పా నువ్వు అని అంటారు, ఏదైనా ఇస్తారేమో
బట్ ఏంటంటే అది ఎస్ అది కొన్ని దాన్ని ఇంప్రూవైజ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని చాలా చెప్తుంటారు.
ఫస్ట్ డిస్కషన్స్ అనేది జరుగుతుంది, లేకపోతే టేక్లో అయిపోయిన తర్వాత అగైన్.
లేదు లేదు టేక్ కాదు కాదు స్పాట్లోనే.
స్పాట్లో
ఓ
ఇప్పుడు ఓ టేక్ అవుతుంది, టేక్ అనగానే ఇలా చేస్తే బాగుంటుంది ఇంకోటి అనుకోండి, రాజేంద్రుడు చెప్తారు లేకపోతే ఇంకోటి ఎవరో చెప్తారు, అయ్యా అది ఉంది.
నా నా వరకైతే నేను సీన్ పేపర్ తీసుకెళ్ళి ఈయనకిచ్చి రాసేసాం, అయిపోయింది, మేము
అన్న.
చూడు ఒకసారి వేసే
మాది అయిపోయింది, నువ్వేమనంటే వేసే అంటే ఇక్కడ బాగానే ఉందనంటే లేదు లేదు ఏదో వేస్తావు ఒకటి.
ఏయ్ ఏయ్ పర్లేదు ఏయ్
ఈ సినిమాకి మాక్సిమం అంత అవసరం రాలేదు. ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా! 'సామజవరగమన' సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ మెయిన్ రీజన్.
ఇందాక నుంచి మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అన్నారు.
హ్మ్.
సామాజిక వర్గం గురించే కదా?
అవును.
మీరు హోస్ట్ చేశారు కదా
ఆ!
అదే
ఫంక్షన్.
<chuckles> ఎందుక హ్మ్.
ఆయన అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది.
Okay
అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయనే కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అసలు బీభత్సంగా ఉంటాయి.
నేను
చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి. మీరు ఎంజాయ్ చేయడానికి కానీ, అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ గాని హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి. ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే ధమాకా సినిమాలో నేను నా just half day shoot.
okay oh
Half day just Rao Ramesh గారికి నాకు మధ్య ఆయన్ని కారులో డ్రాప్ చేశారు. Half day shoot. అది తర్వాత అక్కడ పేలిన రెండు జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్‌ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు. అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది ఆ
oh
అదే
so you believe in that like అంటే డెఫినెట్
సినిమాలో.
అఫ్ కోర్స్ యా.
గా ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ టైమ్ యాక్టర్కి తగ్గొచ్చు వేరే.
లేదు, ఒక టైమింగ్ ఉన్న యాక్టరు చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి. ఎందుకంటే టైమింగ్ ఉన్న యాక్టర్స్ మనకు చాలా తక్కువ అన్నమాట. అందులో timing is very important.
అవును.
So అలా అది ఎంత బాగుంటుంది ట్రాక్ ట్రాక్ అదిరిపోతుంది, హైలైట్ ఆ ట్రాక్ రావు రమేష్ గారిదిని అది
రైట్. అండ్ సితారా ఎంటర్టైన్మెంట్స్ దాని గురించి, వంశీ గారి గురించి బెటర్ డైరెక్టర్ గారిని అడగాలి మేమైతే.
నేను కథ చెప్తున్నప్పుడు
పైగా ఇంకొకటండి, ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ ఏదైనా చెప్పేస్తారు టక్ అని, అక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్
అవును అతను అక్కడ కూడా స్ట్రైట్ ఫార్వర్డే,
అదే
ఏదైనా చెప్పేస్తారు, ఎలాంటి దాపరికాలు ఉండవు ముఖం మీద.
మామూలుగా ఉండదు అస్సలు. అవును
సో ఎలా ఉండేదండి అసలు ఇటు నుంచి అటు నుంచి?
స్ట్రైట్ ఫార్వర్డే, ఇంకా మధ్యలో ఇంకా మాట్లాడ వెనకాల మాట్లాడ ఏం లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఎగ్జాక్ట్లీ.
సో అది ఇంకా చాలా హెల్ప్ అయింది సినిమాకి, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పడం,
అంటే clear and open
yeah, Vamsi గారి స్పీచెస్ ఎంత హైలైట్ తెలుసా, ఆయన ఏమైనా
clear and open.
of course.
మాడుతుంటే లిటరలీ కొత్త.
హే వంశీకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది,
ఎగ్జాక్ట్లీ,
<laughs>
బ్రహ్మాండ ఫ్యాన్స్ ఉన్నారు.
ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే మామూలుగా ఉండదు అసలు,
అవును
నాకు తెలిసి ఏ ప్రొడ్యూసర్కి అంత ఆ రకంగా ఫ్యాన్స్
అలా ఉంటుంది.
ఆ!
ఉండరేమో.
అవును.
అంటే ఆయన ఆయన సినిమా మీద కూడా ఓపెన్ గా ఆయన వచ్చి చెప్పగలుగుతారు, ఇది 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 ఇక్కడ అవ్వలేదు, ఇది ఇక్కడ అయ్యింది అని.
యా అవును అవును,
అంటే అది చాలా తక్కువ మందికి ఉంటుంది అది యాక్సెప్ట్ చేయడం, అండ్ మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇక్కడ కొడుతున్నాం అని చెప్పడం, that confidence level.
ఆ!
ఇంకొకటి ఆయన కథ చెప్తున్నప్పుడు నేను చెప్పాను, కథ విన్నారు అంత బాగుంది. తర్వాత మన ఎడిట్లో చూసినప్పుడు ఆ డైలాగ్ గుర్తు లేదేంటి నువ్వు చెప్పినప్పుడు అన్ని గుర్తున్నాయి ఆయనకి, అంత మెమరీ ఉంది. మళ్ళీ అదేంటి అది ఆయన బాగా నవ్వుకున్నాను ఆ డైలాగ్ లేదేంటి ఇదేంటంటే అది ఉంది అని మళ్ళీ అలాగా అతనికి మెమరీ కూడా చాలా ఎక్కువే బాగా, అంటే విన్నట్టుగా ఉంటారు కానీ అన్నీ వింటారు.
రైట్. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ గురించి ఇన్ని సినిమాలు చేస్తున్నారు, ఇన్ని సక్సెస్ఫుల్ కొడుతున్నారు, సో అడగాల్సిన అవసరం లేదు, మీరు అడిగిందా ఆటోమేటిక్గా ఇచ్చేసి ఉంటారు.
ఆబ్వియస్లీ ఆయన అసలు
ఆ విషయం అసలు.
యా యా సో శ్రీలీల గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నామండి.
నాకా? ఊరుకోండి. <laughs>
లీలా గారికి మీకు ఉందని విన్నాం. బేసిక్గా ఆవిడ ఆవిడ గ్రేస్ ని మ్యాచ్ చేయాలంటే మీరు కరెక్ట్ అని మిమ్మల్ని చూస్ చేశారని
అయ్యి బాబోయ్,
ఆవిడ step.
అది కూడా ధమాకాలోనే చేసేసాం. ఆ సాంగ్లో, పల్సర్ బైక్ సాంగ్లో మా మమ్మల్ని కూడా చిన్న ఇన్వాల్వ్ చేశారు.
Pulsar bike.
అప్పుడే వేయలేక చచ్చిపోయాం వాళ్ళిద్దరితో, హీరో గారు హీరోయిన్ గారితో. మాకు
రైట్. అండ్ ధమాకా హిట్ తర్వాత ఈ కాంబో ఉండాలి అని అంటే రవితేజ గారు ఎనీహో there, so Sreeleela గారు కూడా.
బేసిక్గా ఏంటంటే సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ ఒక కమర్షియల్ సినిమాని ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ చంపేశారండి. కమర్షియల్ సినిమా అనగానే ఇంకా ఏంటంటే కమర్షియల్ సినిమా అనే ఇదికి తీసుకొచ్చారు చాలామంది. కానీ రవితే
చాలామంది కాదు, అది కొంతమంది ఎంతమంది ఉంటారు. మనం అనవసరంగా చాలామంది అనుకుంటాం,
కొంతమంది,
Sir sir sorry to interrupt Aadi గారు, but what do you say దీని మీద మీరేమంటారు తన అన్న దాని మీద?
పట్టించుకోవద్దు, Simple.
You never care.
చిచ్చి ఎప్పుడు కేర్ చేయలేదు, ఎప్పుడు.
Okay okay అంటే you never
కానీ audience
It it never affected me.
okay
కానీ ఆడియన్స్ పరంగా almost eighty percent audience Ravi Teja గారు లాంటి వ్యక్తి నుంచి ఇలాంటి కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు చాలా గట్టిగా కోరుకుంటారు.
correct
నీకు అందుకే ధమాకా ముందు కూడా చూసి ఏంటంటే కమర్షియల్ అని అన్నారు. కానీ అదే ధమాకా వంద కోట్ల కలెక్షన్ వచ్చిందంటే because of ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఆడియన్స్ మాకు కావాలి, రవితేజ గారి నుంచి ఆ ఎనర్జీ ఆ ఎంటర్టైన్మెంట్ కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు.
right
దానికి ఈ మాస్ జాతర అనేది మళ్ళీ పర్ఫెక్ట్ సినిమా, ఆయన నుంచి ఆ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళందరికీ.
రైట్ అండ్ మాస్ డెఫినెట్గా ఏ హీరో అయినా ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చారంటే మాస్ హీరోనే అవ్వాలనుకుంటారు, ఎందుకంటే మాస్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ అండ్ కమర్షియల్ సినిమాలకు ఉండే welcome అనేది చాలా ఎక్కువ.
యాక్సెప్టెన్స్ అనేది చాలా కష్టం, ఒకసారి వచ్చిందంటే ఇంక దానికి తిరగలేదు. ఇక simple, very simple.
At the at the same time కొంచెం హీరో ఎవరైనా కాస్త ఎనర్జీ పెట్టి డైలాగ్ని అవలీలుగా చెప్తూ ఉంటే ఏ రవితేజ గారులా చేస్తున్నారు అంటారు. సో this ఇది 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 there sir. And వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు చాలా మంది aspiring actors you know that energetic portions చేయాలంటే నాకు తెలిసి మిమ్మల్ని రిఫరెన్స్గా చూడొచ్చు.
Yeah డెఫినెట్గా ఇప్పుడు ముందు ప్రూవ్ అయిన ఆటలే కదా ఇన్స్పైర్గా తీసుకుని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
మేము మేము చిరంజీవి గారిని తీసుకున్నాం. యా సో యా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఆయన్ని తీసుకుంటారు, కొంత తీసుకున్నాను మీరు చెప్పినట్టు.
సార్ మీరు చాలా మంది తీసుకుంటున్నారు సార్, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తీసుకుని ఉంటారు, వచ్చే వాళ్ళు తీసుకుంటారు, ఇది జరుగుతూ ఉంటుంది ఎలాగో.
అవును,
అండ్ దీంట్లో కామన్ ఏంటంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ధమాకాలో కామన్ అయింది శ్రీలీల గారు, రవితేజ గారు and Bheems Cecirolli. Bheems also done a fantastic job for that film and music plays like very important role అని చెప్పాలి. అండ్ here already mass Jathara song,
ఇంకా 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 రెండు సాంగ్స్ వస్తున్నాయి ఆన్ the way.
ఇంకా రెండు songs on the way. Bheems గారు హైపర్ యాక్టివ్ అతను. యాక్చువల్గా ఏంటంటే కథ చెప్తున్నప్పుడే టూ మేర
ఆయనలో కూడా ఒక రైటర్ ఉన్నారు కదా, స్పీచ్ మీద
ఉన్నాడు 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 ఉన్నాడు
ఉన్నారు
మైక్ ఇచ్చినప్పుడు ఆయన
ఉన్నాడు
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
రైట్.
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నారు ఉన్నారు లిరిక్స్ తో పాడతాడు ఆయన, చాలా బాగుంటది.
అండ్ తన లిరిక్స్ ఉన్నాయి చాలా గ్రౌండెడ్ అండి, అవన్నీ మీకు
గ్రౌండెడ్.
కరెక్ట్.
ఈజీగా పాడుకునేటట్టు ఉంటాయి అన్నీ. Yeah continue.
So కథ చెప్తున్నప్పుడే ఇక్కడ ఒక మాస్ పాట కావాలి అని అంటే ఒక నిమిషం ఆగండి సార్ అని చెప్పి ఆ తూమేరా లవర్ పాట పాడి ఆ మధ్యలో ఈడియట్ అది మిక్స్ చేశారు ఆయన. అప్పుడే ఓకే నాకు ఎలా ఉంటది అసలు, బా అయిపోయింది
యా
పని అయిపోయింది.
పని అయిపోయింది.
ఇదే కావాలి మనకి.
సో అంత ఎనర్జీ, అంత హైపర్ యాక్టివ్గా ఉంటారు. అండ్ అతను పాడేటప్పుడు కూడా ట్యూన్గా కాదు లిరికల్గా పాడతాడు. లిరిక్స్ కూడా అతను మ్యాక్సిమం అతను మంచి వర్డ్స్ పెడతారు. సో అతను సింగర్, మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి లిరిసిస్ట్ కూడా.
రైట్. అండ్ ఇందులో ఒక ఏఐ సాంగ్ చేయడం జరిగింది. ఏఐతో
చక్రి గారు
అంటే చక్రీ వాయిస్ జస్ట్
టెక్నాలజీ వచ్చిందనా లేకపోతే కాంబినేషన్ వల్లనా? Because of Ravi sir.
Technology వచ్చినందుకు కూడా ఉంది కాబట్టే కదా ఆ డెసిషన్ తీసుకున్నాం.
అదే that's mean, but A I is very famous nowadays like yeah
yeah yeah అందుకని అందుకనే కదా ఏ వచ్చింది కాబట్టి సరే చక్రీకి ట్రిబ్యూట్ అనే పాపం తను ఫీల్ అయ్యాడు. యా బాగుంది, మంచి ఐడియా అనుకుని చేసింది.
బాగుంది.
రైట్. అండ్ మీ ప్రీవియస్ ఫిల్మ్ బ్లాక్ busters అసలు Puri sir, you and Chakri గారు అంటే కాంబినేషన్.
ఎన్ని ఎన్ని సినిమాలు మా ఏ ఇప్పుడు మా ఇప్పుడు నాది కానీ జగన్ది కానీ చక్రీది కానీ మొత్తం ఆ టైంలో ఉన్న ఒకేసారి కెరీర్లోని ఒకేసారి స్టార్ట్ అయినాయి మొత్తం.
రైట్ రైట్ సార్, మీ సినిమాల్లో ఫేవరెట్ సాంగ్స్ అంటే మేము అంటాం, అంటే చక్రి గారు టాపిక్ వచ్చింది కాబట్టి I'm just asking you.
యా
So బోల్డ్ అని ఉంటాయి, but I think for you all time favourite అంటే ఎప్పుడైనా మీరు లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు, మీరు కార్లో వెళ్ళేటప్పుడు?
చూపులతో గుచ్చి చూపులతో గుచ్చి గుచ్చి నెంబర్ వన్ ఎప్పటికైనా సరే నెంబర్ వన్ చూపులతో గుచ్చి గుచ్చి.
ఓకే రైట్
ఆ తర్వాత చాలా ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. బట్ ఆ సాంగ్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మామూలు ఇది కాదు అసలు.
రైట్
ఇప్పటికీ ఇప్పటికీ అది అంతే.
అవును, ఇప్పటికీ వినాయక చవితి వినాయక చవితి అదే అందుకే పెట్టుకున్నాం.
అందుకే కదా మళ్ళీ పెట్టుకున్నాం, అందుకే మళ్ళీ పెట్టుకున్నాం.
అవును
బట్ అది కొత్తగా అనిపించింది చాలా. అంటే నిజంగా టెక్ టెక్నాలజీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బేసిక్గా లేని వాళ్ళ వాయిస్ మళ్ళీ క్రియేట్ చేసి అండ్ ఒక సినిమాకి యూజ్ చేసి ఎలా జరుగుతుంది అంటే, కాకపోతే అందరం
అవును,
అంటే just tribute to great musician.
rights rights తీసేసుకోవాలేమో sir, లేకుండా కూడా చేసేస్తారేమో అని భయం వేస్తుంది.
కాదు రైట్ తీసుకునే చేస్తారు కదా, తీసుకునే చేస్తారు డెఫినెట్.
నా వాయిస్కి నేను తీసుకుందాం అనుకుంటున్నాను sir. What is
ఉంటుంది ఉంటుంది, ఏం పర్లేదు.
ఏ no.
ఓహో ఆహా
So and ఒక సినిమా చేసేటప్పుడు ఎస్పెషల్లీ పాట చేసేటప్పుడు సెట్లో చాలా బాగుంటుందని నేను విన్నాను. అంటే ఆ వైబ్ ఆ ఊపు వేరని విన్నాను నేను. అండ్ ఇద్దరు ఇంత సూపర్ ఫెంటాస్టిక్ డాన్సెస్ ఉన్నప్పుడు అండ్ శ్రీలీల గారు
ఎందుకంటే సో ఇద్దరు కాదు ఇద్దరు కాదు సీరియల్లో సూపర్ డాన్సర్. నేను జస్ట్ ట్రై చేస్తాను పట్టుకోవడానికి అంతే.
లేదు లేదు సార్ ఓలే ఓలే నేను చెప్పను, రెచ్చిపోయి చేశారు అసలు. మేము ఇంకా లిరికల్ వీడియోలో చూపించలేదు, స్క్రీన్ మీద అయితే అసలు నెక్స్ట్ లెవెల్.
ఈ వర్డ్ బాగుంది.
ఇద్దరు కాంపిటేటివ్గా చేశారు. ఆ టైంలో సార్ లెగ్ ఇదేంది, బట్ ఫెంటాస్టిక్ వచ్చింది.
రైట్. అండ్ అంటే ఇప్పుడు ఆయన నన్ను ఆపుతారు నేను అడిగితే, ఏంటంటే ప్రతి ఇంటర్వ్యూలో డైలాగులు అడుగుతారు ఇది అడుగుతారని. నేను ఈసారి హీరో గారిని కాదు భాను గారిని అడుగుదాం అనుకుంటున్నాను.
ఫెంటాస్టిక్, వెరీ గుడ్ idea.
మీరు చెప్పొచ్చు, మీరు చెప్పరని నాకు తెలుసు, అందుకే ఇక్కడ అడుగుతున్నాను నేను. సో మీరు ఇప్పుడు డైలాగ్ చెప్పాలి.
ఆయన డైలాగ్ నేను చెప్తే బాగోదండి, ఆయనే చెప్తే బాగుంటుంది.
ఆయన చెప్పమన్ ఆయన చెప్పమంటే ఆయన చెప్పరండి.
ఏ లేదు యాక్చువల్లీ కాదు, బాగానే చెప్పేవాడు, మోడలేషన్ అనేది బాగుండేది. మొదలొద్దు.
వదలదు అన్నారు. ఇంకా ఆయన ఆయన ఏంటి ఆయన ఆపమంటారు మామూలుగా, వదలొద్దంటే ఇంకా చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓకే,
Take number one.
మంద ఇదంతా.
కొన్ని మా జాతర మంది ఇంతంత అని చెప్పినా కొంచెం లెంత్ వచ్చేదిగా. మా ఓడి కెమెరా మీ వైపు సెట్ చేసేలోపు డైలాగ్ అయిపోయింది పాపం. ఆది గారు మీరు ట్రై చేయండి.
ఆయన
ఆది గారు
రేయ్ అంతే.
October thirty first అంతే.
అంతే అంతే.
బట్ యా సూపర్ లైక్ అంటే వాళ్ళు భయపడుతూ చేస్తున్నారు అని అంటారు కానీ but they enjoy a lot. As like మేము ఎలా అయితే స్క్రీన్ మీద మిమ్మల్ని చూసినప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉంటామో, I hope this film like ఎలా అంటే ఏదైతే బ్రేక్ వచ్చిందో అంటే అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అన్నారో ఇప్పుడు థర్టీ ఫస్ట్కి వచ్చేస్తుంది.
యా,
అండ్ వచ్చిన తర్వాత ఇది కొన్ని రో- కొన్నాళ్ల పాటు బ్లాక్ బాస్టర్గా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను రవి సార్.
మేము కూడా అదే కోరుకుంటున్నాం.
They paid, అలాగే నాకు లవ్ కూడా ఉంది కాబట్టి కోరుకుంటున్నాను నేను.
అంతే అంతే అంతే, perfect, be practical.
So and thank you so much. And ఇలానే మీరు ఎనర్జెటిక్గా ఉండండి, Always ఇలానే సినిమాలు చేస్తూ ఉండండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉండండి.
Thank you. Yeah, thank you.
And thank you so much, wish good luck. ఎంతసేపు అయిందో ఇంటర్వ్యూ అయిపోయిందని సైకిల్ చేస్తున్నారు అక్కడ నుంచి, అప్పుడే అయిపోయిందా అనుకుంటున్నాను నేను, అయిపోయిందా అనుకుంటారు రవితేజ గారు, ఇంకొకళ్ళు వచ్చి సేమ్ అడుగుతారు ఎలాగో అని.
అవునా?
So
Perfect, correct expression. Thank you.
thank you so much.
Yeah.
And విన్నారు కదా, అంతే, థర్టీ ఫస్ట్ అక్టోబర్ మాస్ జాతర మందే అంతా చూసుకుందాం. Take care, bye.